మరి చెప్పినా ఆయన పొద్దుగాల మరి. అన్న. రైట్.
శ్రీ వినాయక చవితి నవరాత్రోత్సవాల సందర్భంగా సిద్ధి వినాయక 9 రోజుల నవరాత్రుల సందర్భంగా ఈరోజు బూర శివ ఆధ్వర్యంలో డాక్టర్గా యువ డాక్టరు మరి తాళ్ళగడ్డలో ఎంతో క్యాంపు ప్రోగ్రాము ఏర్పాటు చేసి తను డాక్టర్గా ఆయన సందర్భంగా ఈ తాళ్ళగడ్డలో ఆయన జన్మస్థలమైన తాళ్ళగడ్డలో ఉచితంగా వైద్యం చేయాలని ఒక సంకల్పంతో ప్రతి ఒక్కరికి నా తోచిన సాయం అందించాలి. వారికి హెల్త్ పరంగా ఏ విధంగా ఉన్న అన్ని టెస్టులు చేసి వారికి మందులు కూడా ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. మరి ఇలాంటి ప్రోగ్రాం శివగారు మొట్టమొదటిగా మరి వినాయకుని ఒక పూజా కార్యక్రమం నిర్వహించి ఈ కార్యక్రమం స్టార్ట్ చేసి తను భవిష్యత్తులో కూడా మంచి డాక్టర్ అయ్యి, బాగా పెద్ద డాక్టర్ అయ్యి మరి ఎంతో ఎత్తుకు ఎదగాలని, ఆ వినాయకుని ఆశీస్సులు ఉండాలని మరి ఈ యొక్క తాళ్ళగడ్డ ప్రముఖులందరూ ఈ కార్యక్రమానికి వచ్చేసిన డాక్టర్గా ఎంతో ఉన్నత శిఖరం ఎదిగి మరి ఇంకెంతో మందికి పేద ప్రజలకు సేవ చేసే భాగ్యాన్ని ఆ భగవంతుడు కల్పించాలని శివకు మరి వారికి కూడా మంచిగా ఉండాలని, భవిష్యత్తులో ఉన్నతమైన పదవులు, ఉన్నతమైన డాక్టర్గా ఎదగాలని కోరుకుంటూ
మహిళలకు అందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈరోజు వినాయక ఉత్సవాల సందర్భంగా వినాయకునితో పాటు పూజించుకుంటూ ఆధ్యాత్మికతతో పాటు సేవా కార్యక్రమం చేయాలనే ఈ వైద్య శిబిరం ఏర్పాటు చేసిన ఈ గణేష్ ఉత్సవ కమిటీ నిర్వాహకులకు నిజంగా వారికి ఈ మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేసుకుంటూ, అలాగే కొత్తగా డాక్టర్ వృత్తి చేపట్టిన శివకు ఈ సందర్భంగా కంగ్రాచులేషన్స్, శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఈ శిబిరంలో ప్రతి ఒక్కరు కూడా, పేదలు అందరూ కూడా వైద్యం చాలా ఖరీదైంది. రాను రాను వైద్యం అంటే అసలు పేదవాడికి అందని ఇదిగా మారిపోతున్న ఈ సందర్భంలో డాక్టర్ శివ గారు ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం చాలా శుభ పరిణామం. ప్రతి ఒక్కరు కూడా ఆరోగ్యపరంగా సమస్యలు ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ వైద్య శిబిరాన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తారు.